Welcome to our channel. 12ఏళ్ళ తర్వాత ఈ రాశుల వారిని కుబేరులను చేయబోయే అద్భుతమైన రాజయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశుల వారి జీవితాలని ప్రభావితం చేస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలకు దేనికైనా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి అలాగే శుక్రునికి కూడా చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. బృహస్పతిని మేధస్సుకు సూచనగా చెప్తారు. ఇక శుక్రుని విలాసాలకు అధిపతిగా చెప్తారు. 2025 సంవత్సరంలో బృహస్పతి శుక్రుల సంయోగం అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగాన్ని ఏర్పడుతుంది, గజలక్ష్మి యోగాన్ని ఏర్పడుతుంది. 12 సంవత్సరాల తర్వాత ఈ యొక్క జూలై మాసంలో మిథున రాశిలో గజలక్ష్మి యోగం ఏర్పడబోతోంది. ఈ జూలై 26న బృహస్పతి ఉన్న మిథున రాశిలోకి శుక్ర సంచారం చేయడం వల్ల బృహస్పతికి శుక్రుడు సంయోగం గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి అఖండ ధనయోగాన్ని ఇస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ఈ యొక్క గజలక్ష్మి రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరు శుభవార్తలు వింటారు. కొత్తగా వ్యాపారాలు చేసేవారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు ఆర్థికంగా ప్రగతిని సాధిస్తారు. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ప్రయోజనాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ సమయం వీరికి సంపదల వర్షం కురిపిస్తుంది. సింహరాశి వారికి గజలక్ష్మి రాజయోగము సానుకూల ఫలితాలు ఇస్తుంది. రాశి వారికి యొక్క సమయంలో నూతన ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. సింహరాశి వారు లబ్ధిని చేకూరుస్తారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. ఇల్లు, వాహనాలు, భూములు వంటి ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయము. కుటుంబ సభ్యుల నుంచి ఈ సమయంలో ఈ రాశి వారు మద్దతును పొందబోతూ ఉన్నారు. తులారాశి వారికి యొక్క గజలక్ష్మి రాజయోగం వల్ల శుభఫలితాలు పొందుతారు. ఈ సమయంలో తులారాశి జాతకులు వ్యక్తిగత జీవితం బాగుంటుంది. వృత్తిపరమైన సంబంధాలు పెరుగుతాయి. ఆర్థికంగా ఈ యొక్క సమయంలో సంబంధాలు మెరుగుపడతాయి. సృజనాత్మక కార్యక్రమాలు ఈ రాశి వారి విజయాలు తెచ్చిపెడతాయి. సమయంలో అదృష్టలక్ష్మి వరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.